అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మహిళలకు ఇచ్చిన వాగ్దానాలు తుంగలో తొక్కి రోజుకో కొత్త కథ చెప్తూ కాలం వెల్లదీస్తున్నారని siddipet జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు ఇర్రి ఉమా సురేష్ రెడ్డి అన్నారు. అనంతరం RDOకి వినతి పత్రం అందజేశారు. మహిళలకు ప్రతి నెల ఇస్తానన్న 2500 రూపాయలు ఇంతవరకు ఇవ్వలేదన్నారు. కొత్తగా పెళ్లి చేసుకునే వారికి 1,00,000 రూపాయలు మరియు తులం బంగారం ఇస్తామని చెప్పి మోసం చేశారని మండిపడ్డారు.
6 హామీలు ఇవ్వకపోవడం వలన మేము ఈరోజు మహిళా మోర్చాతో, మహిళా టీంతో, మహిళా శక్తితో ఈరోజు మేము ఆర్డీఓ ఆఫీస్లో మెమోరాండం ఇవ్వడానికి వచ్చాము. ఈ అయ్యా రేవంత్ ఈరోజు ఇస్తానన్న 6 హామీలు ఇవ్వకపోవడం వల్ల ప్రజలు ఎంత అపసోపాలు పడుతున్నారో మీకు తెలియదు. మీరు ఇచ్చిన హామీల వల్ల మీరు గద్దెలెక్కారేమో కానీ మాకు మాత్రం ఎలాంటి ప్రయోజనం లేదు. ఇస్తానన్న 2500 కానీ, లేదా పేద విద్యార్థులకు ఇస్తున్న కాలేజీ వెళ్ళే మహిళలకు ఇస్తానన్న స్కూటీలే కానీ, లేదా పేద కుటుంబాలకు 4,000 పేద కుటుంబాలకు వారికి 1,00,000 రూపాయల నగదు ఇస్తామన్నారు సార్. ఇంతవరకు అమలు జరగలేదు. దాని కళ్యాణ లక్ష్మి ఇలాంటివి ఎలా ఉన్నాయి, ఇంకెన్నెన్నో ఉన్నాయి సార్, మేము చెప్పుకోలేకపోతున్నాం. అది మీరు గమనించి దాన్ని మా మహిళల ఇబ్బందులను గమనించి తప్పకుండా 6 హామీలను అమలు చేసి వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఇవాళ ఆర్డీఓ ఆఫీస్లో సార్ గారికి మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. మా మహిళా మోర్చా మహిళల పక్షాన ఎప్పుడు ముందే ఉంటుందని చెబుతూ జై మహిళా మోర్చా, siddipet మహిళా మోర్చా ఎప్పుడు ముందే. జై మహిళా మోర్చా, జై మహిళా మోర్చా, జై బీజేపీ, జై బీజేపీ, జై జై మహిళా మోర్చా, జై మహిళా మోర్చా.